హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఎనిమిదో వాక్యం చూడండి.
అబ్రహాము పిలువబడినప్పుడు
అబ్రహాము పిలువబడినప్పుడు
విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి
విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి
తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను.
మరియు ఎక్కడికెళ్ళవలెనో ఎరుగుకనే బయలు వెళ్ళెను.
విశ్వాసమును బట్టి అతడును
విశ్వాసమును బట్టి అతడును
అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారు.
ఆ చాలు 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 ఇక్కడ గమనించాలి. విశ్వాసమును బట్టి పిలుపునకు ఆయన లోబడిపోయాడట. అంటే దేవుడు మనలో నుంచి ఏం ఆశిస్తున్నాడంటే లోబడడం. లోబడనోళ్ళనే ప్రజలకు కదా శ్రమ. లోబడినట్లే ఉంటాడు, లోబడడు. లోబడినట్లే ఉంటాడు, లోబడడు. లోబడుట వలన ఆశీర్వాదం వచ్చిందని ఇక్కడ అంటాడు. ప్రియులారా, మీరు గమనించండి, లోబడడం అంటే ఏమిటి పాస్టర్ గారు? విధేయత చూప చూపించడం దేవుని మాటకు, దేవునికి లోబడడం అంటే విధేయత. విధేయత అంటే ఏంటి పాస్టర్ గారు? ఆజ్ఞను ఆయన చెప్పింది పాటించడం, ఆజ్ఞకు లోబడడమే లోబడుట, ఆజ్ఞను అనుసరించుటయే లోబడుట. అర్థమవుతుంది? విధేయత, లోబడుట ఇవన్నీ ఒకే కోవాకు సంబంధించినటువంటివి. దేవుడు నీ నుండి నా నుండి లోబడాలని కోరుకుంటున్నాడు. ఈ కుటుంబాన్ని మీరు గమనిస్తేనండి, అబ్రహామును కదా ఇక్కడ చూపించాడు. ఇది భలే లోబడే కుటుంబం అండి. అబ్రహాము ఎవరికి లోబడ్డాడు? ఫిలిస్తీన్లకా, ఐగుప్తులకా? ఎవరికి లోబడ్డాడండి? దేవునికి లోబడ్డాడు. దేవునికి లోబడేటువంటి వాడు మరి ఎవడికి లోబడాల్సిన అవసరం లేదు. నేను యూదుడును కనుక మరి ఎవడికి తల వంచి నేను నమస్కారము చెయ్యను. స్తోత్రం చెప్పాలి. దేవునికి లోబడేటువంటి వాడు పాపానికి లోబడలేడు, లంచానికి లోబడలేడు, స్త్రీకి లోబడలేడు, పాపిష్టి క్రియలకు లోబడలేడు. ఎవరికి లోబడిన వాడు? దేవునికి ఒక్కడికి లోబడకపోతే అన్నిటికీ లోబడిపోతాడు వాడు. అన్నిటికీ ఎదవే. ఒక్క మాటతో చెప్పాలంటే చిన్న సిగరెట్ కూడా లోబడిపోతాడు. మానే మానేశాను కానీ రెండు నెలలు కొంచెం వర్షం వచ్చింది, తడిశాను. ఒకటి, ఇంత పెద్ద మనిషి కాటా పెడితే తొంభై కేజీలు ఉన్నాడు, కాటా పెడితే తొంభై కేజీలు ఉన్నాడు.
ఐదు గ్రాముల రెండున్నర అంగుళాలు ఉన్నటువంటి సిగరెట్కి బానిస అయిపోయి, అది ఏం తాగుడు, అంతకుముందు అన్న నయ్యం, అక్కడక్కడ అది టీ కొట్టు దగ్గర కూర్చొని అనేవాడు. ఇప్పుడు దొంగ సూపు చూస్తున్నాడు బాప్తీసం తీసుకున్న దగ్గర నుండి. మీకు అర్థమైందా? లోబడినట్టే. ఆళ్ళీళ్ళు అడిగితే ఏమంటాడు? ఆళ్ళీళ్ళు అడిగితే ఏమంటాడు? బాప్తీసం తీసుకున్నానండి, చర్చికి వెళ్తాను నేను అంటాడు. వీడు వీడు ఎంత పాడైపోయాడంటే మీకు అర్థమైందంటారా? ఉన్నారా ఎవరైనా? ఉండకుండా ఎందుకుంటారు? దేవునికి లోబడితే ఎవడికి భయపడో, స్తోత్రం చెప్పాలి. ఎవడికి తలదించుకోవాల్సిన అవసరం లేదు. ఏమయ్యా, నువ్వు దేవునికి లోబడితే దేనికో లోబడి ఉంటావు. అందుకనే కదా మీ ఆవిడ సెల్లు అడిగితే ఇవ్వట్లేదు. ఇదిగో నా సెల్లు, నేను వందల ఊర్లు తిరుగుతున్నాను, తిరుగుతున్నానా లేదా? బోల్డ్ అంతమంది పరిచయాలు ఉన్నారు నాకు. ఎప్పుడు పడితే అప్పుడు స్త్రీలు ఫోన్ చేస్తారు, పురుషులు ఫోన్ చేస్తారు. దమ్ముంది నాకు మా ఆవిడ దగ్గరికి సెల్ ఇవ్వడానికి, చూసుకోబా అని. నీకుందా? నీకుందా దమ్ము? దమ్ముందా? మరి దమ్ముంటే నీ వాట్సాప్ దానికి ఎందుకు సీక్రెట్ లాకు? నీ ట్విట్టర్కి ఎందుకు సీక్రెట్ లాకు? ఏమంటే రకరకాల స్పీ సీక్రెట్ లాక్స్ ఎందుకండి నీకు? అంటే ఏదో ఉంది, భయం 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 భయం. దాన్ని సెల్ ఒక అబ్బాయి చెబుతాడు నాకు, అన్న నేను అంతకుముందు అన్న సెల్లు బాత్రూంలో పెట్టుకునేవాడిని అన్నాడు. నేను అడిగాను, నాకు అర్థమై సావక తడిసిపోతే అదెందుకయ్యా బయట పెట్టపోయావన్నాను. అంటే నా భయం ఏంటంటే గబానా ఆ మనిషి చేసిందనుకో, మా ఆవిడ ఎత్తిందనుకో నా పని అయిపోయినట్టు అన్నాడు. మరి ఎలా వదిలించుకున్నావు అబ్బాయి చర్చికి వచ్చిన తర్వాత అంటే, పద్దెనిమిది లక్షల రూపాయల స్థలం ఆమె పేరుతో రాసి, నేను బాప్తీసం తీసుకున్నాను, నా జోలికి నువ్వు రావద్దు, నీ జోలికి నేను రావద్దని రాసిచ్చి బయటకు వచ్చాడండి. ఇచ్చిన తర్వాత వాళ్ళ ఆవిడ ముందే చెప్పాడండి. ఆమె గుండె పగలు, ఏంటి పద్దెనిమిది లక్షల రూపాయలు దానికి రాసి ఇచ్చావా, మరి వదిలిపెట్టట్లేదు, నన్నేం చేయమంటావు అన్నాడు. స్తోత్రం చెప్పగలరా? ఇదే బైబిల్, ఇదే కుటుంబం. ఈయన దేవుడికి లోబడితే, పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఆరో వాక్యమా ఎక్కడుంది?
ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
శారాలు. ఆహాహాహా, చప్పట్లు కొట్టండి స్త్రీల వరకు. నేను స్త్రీలను కొట్టమన్నా, పురుషులు కొట్టుకుంటారు ఎందుకు?
హల్లెలూయా. శారా మీ తల్లి అయితే ఆమెను మీరు అనుసరిస్తే నీ భర్తకు లోబడతావా లోబడవా? లోబడ లోబడడం అంటే ఏంటి పాస్టర్ గారు? నేను ఇందాకే చెప్పాను, లోబడడం అంటే విధేయత చూపించుట. విధేయత అంటే భర్త మాటకు విలువిచ్చుట, అంతే కదా. అమ్మా ఒకసారి వింటారా నా మాట? నా మాటలు మీకు నచ్చ కదా? నచ్చవు కదా అన్న, పర్లేదన్నా మా మంచికే కదా మీరు చెబుతారు అన్నటువంటి వారు చేతులు ఎత్తారా? శారా తన భర్తను యజమానుడా అని పిలుస్తూ ఆయనకు లోబడిందట. ఎందుకంటే ఆ కుటుంబం అంతగా ఆశీర్వదించబడింది. ఈ రోజున భార్యలు భర్తకు లోబడడం మంచిదే, అది బానిసత్వంగా ఫీల్ అవ్వకండి. మిమ్మల్ని తొక్కేస్తున్నారన్నట్టు ఫీల్ అవ్వకండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే భర్త మాటకు లోబడడం అది ఒక ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నారండి. భర్త మాటకు లోబడడం చూడండి ఎంత దరిద్రం అండి అది. ఇప్పుడు ఇప్పుడు నాకు ఎవరైనా ఉద్యోగం ఇచ్చారు, నా పైన బాస్ ఉన్నాడు, నా పైన నాయకుడు ఉన్నాడు, లోబడాలా లేదా? అది బానిసత్వమా? ఏమంటే అది ఎలా బానిసత్వం అండి? పిల్లలు స్కూల్లో పిల్లలు ఉన్నారు, మాస్టర్కి లోబడాలా లేదా? బానిసత్వమా? ఇప్పుడు నాతో కలిసి పనిచేస్తున్న నా తమ్ముళ్ళు ఉన్నారు, సేవకులు ఉన్నారు, అరే బాబు ఆ పని చేయండి రా అన్నాను అనుకో, లోబడడం బానిసత్వమా? బాధ్యత కలిగి ఏంటరే ఏంటో ఎల్ఈడి రావట్లేదు, ఏం చేస్తున్నారు, బుర్ర ఉందా మీకు అని తిట్టే అధికారం నాయకుడికి లేదా? ఉందా లేదా? పురుషులు బాగానే చెబుతారు, వాళ్ళు అడుగుదాం. హల్లెలూయా. అడిగే అధికారం ఉందా లేదా? అడగటం కూడా అడగటం కూడా మనిషి అన్న తర్వాత కాస్త మరి మనలో రకరకాలైన ఈ అదేంటి ఏమంటారు వాటిని, హార్మోన్స్ ఉన్నాయి కదా, ఒక్కో రకరకాల అప్ అండ్ డౌన్స్ ఉంటుంది కదండి. కాస్త బీపీ రేజ్ అవ్వటం, డౌన్ అవ్వడం ఇలా ఉంటుందా? ఉంటుందా? కొంచెం ఏదైనా తప్పు చేసినప్పుడు కొంచెం రేజులో మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు. మాట్లాడతారా? మాట్లాడలేదా? ఏయ్ చంప పగిలిద్దాం అనుకున్నావా అని అంటాడు అనుకో, అసలు వీడి దగ్గర కాపురం చేయడం ఎందుకు, వీడితో చెంపలు పగిలించుకోవడం ఎందుకు, అసలు నా కాళ్ళ మీద నేనే నిలబడితే పోలా? నీ కాళ్ళ మీద నువ్వు నిలబడదామనే ఫస్ట్ అనుకుంటావు. ఇంకొకడు వచ్చి ముందల కాళ్ళకు బంధాలు వేస్తాడు, బోర్ల పడతావు, తెక్క కుదిరిద్ది. అర్థమవుతుందా? ముక్కు కోసినా మునుపుడోడే మంచోడంట. ముక్కు కోసినా మునుపుడోడే మంచోడు. తెలుసా ఈ సామెత? తెలుసా పాస్టర్ గారు? ముక్కు కోసినా మునుపుడోడే మంచోడు.
అర్థమైంది కదా? ముక్కు కోసిన మునుపుటోడే మంచోడు, ఫస్టోడే మంచోడు. వీడొద్దనుకుంటే ఈడు బాబు దొరుకుతాడు, ఇది వద్దనుకుంటే ఇంకొక బాబు దొరికింది. అందుకనే లోబడి కాపురము చేసుకుంటే ఆ ఇంటికి ఏమొస్తుంది? ఆశీర్వాదం వస్తుంది. అలా కొడుకున్నాడండి, ఎంత చక్కటి విధేయతో. పద్దెనిమిది సంవత్సరాల వయసులో కాళ్ళు చేతులు కట్టేసి కన్న తండ్రి, ఏమండి దగ్గర దగ్గర నూట పది నూట పదిహేను సంవత్సరాలు వయసులో ఉన్న, నూట పదిహేడు సంవత్సరాలు వయసులో ఉన్న వృద్ధుడు కాళ్ళు చేతులు కట్టేస్తుంటే పద్దెనిమిదేళ్ల పిల్లవాడు దొరికిపోతాడా? మూడేళ్ల పిల్లోనే పట్టుకోలేకపోతున్నాం. తెలుసు, దారిలోనే అడిగాడు, తండ్రి కత్తి ఉంది, నిప్పుంది, కట్టెలున్నాయి, తాడుంది, అన్నీ ఉన్నాయి, మరి గొర్రె పిల్లేది? దేవుడు చూసుకుంటాడు నాన్న అన్నాడు. ఓహో, దేవుడు అంటే మా నాన్నకు నాకే వేసేటట్టుంది టెండర్, ప్రభు మాట్లాడేయడమో మా డాడీతో. కానీ ఆ సృష్టికర్తని దేవుడు నన్నే కోరుకుంటే, అది నా తండ్రికి ఇష్టమైతే నేను క్రీస్తు కొరకు బలవడానికి నేను ఎంత మాత్రం వెనకాడనని బలిపీఠం మీద ఎక్కాడు విధేయుడైన ఆ కొడుకు. అందుకు ఆ ఇల్లు ఆశీర్వదించబడింది. ఈ రోజున వరే వరే నీకు దండం పెడతానురా, ఆ పిల్ల మంచిది కాదంట్రా, వరే కొడుకా ఆ సహవాసం మంచిది కాదంట్రా నాయనా, ఆ సహవాసానికి వెళ్ళమాకురంటే, ఆ నువ్వు చూసావా? మాట వినని పిల్లలున్న క్రైస్తవ ఇల్లు ఎలా ఆశీర్వదించబడిద్దో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడైనా నీ తల్లిదండ్రులకు లోబడితే, ఇప్పుడైనా నీ తల్లిదండ్రులు కన్నీటికి కారణమైన నీ పాపిష్టి క్రియలను ఆపితే ఆ ఇంటికి ఆశీర్వాదం వస్తుంది. ఎందుకు దేవుడు ఆశీర్వదించబడలేకపోతున్నాడు? ఆ ఇల్లంతా విధేయత. ఆ తండ్రి దేవునికి విధేయుడయ్యాడు, ఆ భార్య దేవునికి విధేయు భర్తకు విధేయురాలైంది, ఆ కొడుకు ఆ తండ్రి ఆ తల్లిదండ్రులకు విధేయుడయ్యాడు. వాళ్ళందరూ కలిసి దేవునికి విధేయులైతే ఆ ఇంట్లో ఒక పనివాడు సాక్ష్యమిస్తాడు ఆ ఇంటిని గురించి. చదవండి ఒకసారి ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయం, ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయం, ఎక్కడ చదువుతావు? ముప్పై నాలుగో వాక్యం చదువు.
అంతటా అతడిట్లా నేను నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక,
నేను అబ్రహాము దాసుడునయ్యా,
యెహోవా నా యజమానుని
యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయను.
ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను.
ఎంత గొప్పవాడంటే చెప్పు, చదువు.
అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాస దాసీ జనమును, ఒంటెలను, గాడిదలను దయచేసెను.
ఆ ఆ ఆ ఆ ఆ చప్పట్ల కొట్టు.
ఎవరు ఆశీర్వదించాడని చెప్పాడు? ఆ ఇంట్లో ఉన్న ఒక దాసుడు. దేవుడైన యెహోవా అబ్రహామును బహుగా. కొన్ని ఇళ్ళల్లో సాక్ష్యం చెప్పలేదు, మంది కొంపల నుంచి పైకి వచ్చాడండి. పచ్చి పచ్చి అబద్ధాలు ఆడతాడండి మా యజమానుడు, దొంగ, జీతం కూడా ఇవ్వడు, పనికి మాలినాడు, మంచినీళ్ళు కూడా ఇవ్వడు, పని చేయించుకుంటాడు కానీ ఎగస్ట్రా దానికి తగిన ప్రతిఫలం ఇవ్వడండి దుర్మార్గుడు. మంది కొంపలు తిని మంది కొంపలు ఆరిచేసి మా యజమానుడు పైకి వచ్చాడు, ఈడు ఎన్ననాశనం అయిపోతాడో అని చెప్పాల లెక్క. అనేక సంవత్సరాలు అక్కడ, అనేక సంవత్సరాలు అక్కడ దాసుడుగా ఉన్నటువంటి వ్యక్తి నా యజమానుణ్ణి యెహోవా బహుగా ఆశీర్వదించెను. చప్పట్ల కొట్టు, బహుగా ఆశీర్వదించెను. ఇప్పుడు నేను చెబుతున్నాను వినండి అమ్మా, బాబు, తల్లి. వాళ్ళకి ఏమన్నా దయ్యం పట్టిందా? ఆ యవనస్తురాళ్ళు అలా తిరుగుతున్నారు. ఒరే బాబు, మీకు తెలుసో తెలీదో, ఈ కూర్చున్న వాళ్ళలో వాక్యం వినేటప్పుడు దయ్యాలు అలా వెళ్ళిపోతుంటాయి, తట్టుకోలేక వాక్యం లోపలికి వెళ్ళేటప్పుడు ఎవడైతే నిలబడి ఉంటాడో వాళ్ళు ఒక దూరిద్ది. వాడు ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి పరమభ్రష్టుడైపోయి గందరగోళం అయిపోయి ఆల్రెడీ ఒక యవనస్తురాలు వచ్చింది. అదేంటి ఎవరు అది, భద్రాచలం నుంచి. కూర్చోట్లేదు, నిలబడట్లేదు, వాళ్ళ అమ్మా నాన్న మాట వింటలేదు, అన్నం తినటం లేదు. ఏంటంటే దయ్యం పట్టిందయ్యా భద్రాచలంలో అని తీసుకొని వచ్చారు ఇక్కడికి. అర్థమవుతుందా? అలాంటి వాళ్ళు వెళ్ళిపోతుంటాయి దయ్యాలు. వీళ్ళకి పట్టిందనుకో ఇక అవుట్ అయిపోయినట్టే. అందుకని అమ్మా నాన్నలు ఏం చేస్తారంటే, ఓ దయ్యం పిల్ల అటు ఇటు తిరగమాకు, కూర్చోబెట్టి కూర్చోవాలి మనం దేవుని సన్నిధిలో అని జాగ్రత్తగా పిల్లలకు బుద్ధికి చెప్పుకుంటే వాళ్ళు చక్కగా వాక్యం వింటా ఉంటే లోపల నింపబడి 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 వాక్యము నింపబడి ఆ వాక్యమే పరిశుద్ధత, ఆ వాక్యమే నీతిమంతునిగా తీర్చి, ఆ వాక్యమే పరిశుద్ధునిగా మార్చి, ఆ వాక్యమే జ్ఞానవంతునిగా మార్చి, ఆ వాక్యమే సకల ఆశీర్వాదములు నింపేసిద్ది. అందుకనే మనం నింపుకోవడానికి వచ్చాం. పంపు దగ్గర ఉన్న బిందె బోర్లు పెట్టుకుంటే ఏం సుఖం? పంపు కింద పెట్టాడు, బోర్లు పెట్టాడు, అది నిండాలి కదా. అందుకని బోర్లు పెట్టుకుని బుర్ర తక్కువ పిల్లలు ఎవరైనా ఉంటే, ఏయ్ అట్ట కాదు, ఏంది బోర్లు పెట్టావు, పంపుల పైనుంచి నీళ్లు కింద పడుతున్నాయి, ఆ దార ఆ దార కింద సరిగా పెట్టు, పనికి మాలిందానా బోర్లు పెట్టావని అమ్మ చెప్పాలా చెప్పొద్దా? అమ్మ చెప్పాలా చెప్పొద్దా? చెప్పింది కదా ఏ తల్లేనా. ఏమే నీకు బుర్ర పోయిందా ఏంటి, ముచ్చట్లో పడి ముచ్చట్లో పడి బింది బోర్లేసావు, ఎలికలు పెట్టు నిండిద్ది అని అంటారు కదా. అట్లాగే మీరు చెప్పరా? ఈ టైంలో బోర్లేసి బిందె సెల్లు చూసుకుంటున్నావేంట్రా కుర్చీలో కూర్చొని, తే సరిగ్గా పెట్టు వాక్యం నిండిద్ది అని చెప్పొచ్చు కదండి.
హల్లెలూయా చెప్పగలరా? లోబడిన వాడికి ఏమొచ్చింది చెప్పండి? అప్పుడు వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు.